చిన్న సబ్మిషన్ సార్. మా ఇప్పుడు ఆల్రెడీ రామతీర్థం నుంచి కనిగిరి వాటర్ వస్తుంది. పైప్ లైన్స్ మొత్తం పోయినాయి, గత మెయింటైన్ చేయలేదు, ప్లస్ రిపేర్స్. ఇప్పుడు వీళ్ళు గ్రిడ్ ఏఐపి దాని ద్వారా చేయమని అడుగుతున్నారు. అదే సపరేట్ డిజైన్ అసలు. ఈ ఎగ్జిస్టింగ్ సోర్స్ ని వీళ్ళు కండక్ట్ చేసేది అంటే వా రిపేర్ చేయకపోతే అసలు వాటర్ వచ్చే పరిస్థితి లేదు.
వన్ is పై పక్కన ఉంటుంది, ఇంకోటి ఏమో regular. I understand that both motors are not functioning properly. ఇన్ని స్కీమ్స్ దాని మీద ఆధారపడినప్పుడు అసలు ఇంకా ఆ మోటారే సరిగ్గా పనిచేయటం, సో మెనీ విలేజెస్ మా కాన్స్టిట్యున్సీ అద్దంకి అన్ని ఎఫెక్ట్ అవుతాయి. దాని ప్రియారిటీ బేసిస్ మీద కొత్త మోటార్ ఏదో చేయండి. ఎందుకంటే ఎంత చేసినా కానీ అసలు మోటార్ అంటే heart of the pumping system.
sir C E O గారు శాంక్షన్ ఇచ్చారు సార్.
అది అది కొద్దిగా ఇమీడియట్ గా చేయండి. దానివల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
Conversion of state highways highways to national highways అంటే కొంచెం టైం పడుతుంది అది. బట్ ఇటువంటి formation of new national highways అనే దాని కొరకు మనం చేయగలుగుతామని చెప్పారు.
సూరారెడ్డిపాలెం దగ్గర నుంచి డివియేట్,
ఒకసారి మీరు అలైన్మెంట్ చెప్పండి.
సూరారెడ్డిపాలెం నుంచి డివియేట్ చేస్తుంటే మద్దిపాడు అవతల, మద్దిపాడు అవతలే కదా,
సూరారెడ్డిపాలెం నుంచి అట్ట అటు వెళ్ళిపోయి అక్కడ రేణవరం రేణం రేణంగివరం అక్కడికి వెళ్ళి.
మద్దిపాడు
తూర్పు వైపు ఉండే బైపాస్ రోడ్ని కూడా ఎక్స్టెన్షన్ చేసుకొని రింగ్ రోడ్ లాగా చేసుకునే అవకాశం ఉంది రెండింటిని. ఎందుకంటే ఇప్పుడు మనం మద్దిపాడు దాదాపు మద్దిపాడు దాకా ఇస్తున్నాము సూరారెడ్డిపాలెం దగ్గర నుంచి. ఇప్పుడు ఉన్నది వల్లూరు దగ్గర నుంచి మొదలయ్యి జస్ట్ ఊరు బయట ముత్తినూతలపాడు దగ్గర అది కంప్లీట్ అవుతుంది. కాబట్టి దీనికి అలైన్ అయ్యేటటువంటి విధంగా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో తూర్పు వైపుది కూడా కొంచెం అటు రెండు వైపులా కూడా దక్షిణం వైపును ఉత్తరం వైపున పెంచుకోగలిగితే రింగ్ రోడ్ లాగా అయ్యేటటువంటి అవకాశం ఉంది. భవిష్యత్.
ఎన్హెచ్ కూడా చాలా వర్క్స్ కూడా అలాట్ చేస్తున్నారు కాబట్టి స్టేట్ ఎన్హెచ్ కింద పెట్టుకొని మనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే కొత్త బైపాస్ ఉంది, అటు పెద్ద ఉండదు, మనకు వచ్చే ట్రాఫిక్ అంతా ఈ పైనుంచి వచ్చేది కాబట్టి ఇది ఆ పార్ట్ కానీ మనం పెట్టుకోగలిగితే అటు ఇటు మనకి చాలా ఫ్యూచర్ బాగుంటుంది.
ఫ్యూచర్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అది అలైన్మెంట్ జరుగుతుంది.
ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు కావాలంటే మనం అలైన్మెంట్ చూసుకుంటాం సార్.
పలు సంక్షేమ పథకాలు నిన్న బడ్జెట్లో పెట్టడం జరిగింది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో పలు ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వటం, దాని ద్వారా అభివృద్ధికి మనం కేటాయించుకోవడం జరుగుతుంది. మన ఎస్సీ హాస్టల్స్ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై మూడు కోట్లు రిపేర్లు కేటాయిస్తే మన ప్రకాశం జిల్లానే తొమ్మిది కోట్ల ముప్పై నలభై లక్షల దాకా మనం హాస్టల్స్ రిపేర్ల కోసం నిధులు కేటాయించడం జరిగింది. అంటే